పవన్ కళ్యాణ్ తిరుపతిలో సనాతన ధర్మం గురించి మాట్లాడిన తరువాత తాను అన్అపాలజెటిక్ సనాతని అని బల్ల గుద్ది చెప్పిన తరువాత ఈ అంశంపై రకరకాల కోణాలలో ప్రజలు చర్చించుకుంటున్నారు, మేధావులు వ్యాఖ్యానిస్తున్నారు, పత్రికలు సంపాదకీయాలు రాస్తున్నాయి, అలాగే ఆలోచన పరులు అనేక ప్రశ్నలు వేస్తున్నారు. సనాతన ధర్మాన్ని సమర్థించేవారు సనాతన ధర్మం అంటే నిర్వచించటానికి ఇబ్బందులు పడుతున్నారు. సనాతన ధర్మం ఏది, వేద ధర్మం ఏది, హిందూ మతం ఏది, వేద మతం ఏది, సనాతన మతం ఏది, హిందూ మతం ఏది అని ప్రశ్నిస్తున్నారు. అలాగే ఆచారాలు వ్యవహారాలు సనాతన ధర్మమా, అలాగైతే గతంలో ఉండే అనేక అనాచార ఆ పేరు అనాచారాలు ఆచారాలుగా చలామణి అయి కాలం మారినా అనాచారాలను వదులుకోకపోవటం, వీటి గురించి అనేక ప్రశ్నలు వేస్తున్నారు. అంటే సహజంగా వామపక్షవాదులు, హేతువాదులు ఈ ప్రశ్నలు ఎక్కువగా వేస్తున్నా సామాన్య ప్రజల్లో కూడా దీనిపై చర్చ వస్తున్నది. ఎందుకంటే ఈ విషయంపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం, పవన్ కళ్యాణ్ చాలా పాపులర్ పొలిటి పొలిటీషియన్ ప్లస్ యాక్టర్ కాబట్టి సహజంగా ఈ దీని మీద చాలా ప్రశ్నలు వస్తున్నాయి, వ్యాఖ్యానాలు వస్తున్నాయి. దాని గురించి అంటే మానవ హక్కుల కార్యకర్త ఆయన వేణుగోపాల్, నా మిత్రుడు, ఆయన ఏం రా ఏం వ్యాఖ్యానించాడో చూద్దాము. ఇచ్చేయడానికి పవన్కు చాలా ప్రాణాలు ఉన్నాయి. దేశం కోసం ఒకసారి ఇచ్చేస్తారు, భారత జాతి కోసం ఇంకోసారి ఇచ్చేస్తారు, చేగువేరా కోసం, భగత్ సింగ్ల కోసం, వారి ఆదర్శాల కోసం ఇంకోసారి ప్రాణం ఇచ్చేస్తారు. జగన్ని ఓడించడానికో లేదా కూటమిని గెలిపించడానికో కూడా ఇచ్చేస్తుంటారు. ఇప్పుడు చివరిగా సనాతన ధర్మాన్ని గెలిపించడానికి ఒక హిందువుగా ప్రాణాలను ఇచ్చేస్తానని చెప్తున్నారు. నేను హిందువు అని స్కూల్ సర్టిఫికెట్లో చెప్పినట్లుగా వారాహి సభలో కూడా చెప్పడమేనా? చేగువేరా, భగత్ సింగ్ పుస్తకాలు చదివి నేర్చుకున్నది ఇదేనా? మనం ఏదైనా చెబితే ఒక వంద మంది వింటారు, కానీ అదే పవన్ చెప్తే లక్ష మంది వింటారు. అలాంటి పాపులారిటీ ఉన్న పవన్ ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేయవచ్చునా? దక్షిణ భారత మద్దతు కోసం ఉత్తర భారతాన్ని విమర్శించడం, ఆంధ్ర వారి మద్దతు కోసం తెలంగాణను విమర్శించడం, తెలంగాణ వారి మద్దతు కోసం తెలంగాణను కీర్తించడం, ఇప్పుడు మళ్ళీ ఆర్యుల్ని కీర్తించడం కోసం ద్రావిడుల్ని విమర్శించడం, ఇలాంటి అవకాశవాద రాజకీయాల ద్వారా పవన్ సాధించేది ఏముంటుంది? పవన్లో ఇప్పుడు చేగువేరా లేడు, భగత్ సింగ్ లేడు, తెరిస్సా లేడు, గద్దర్ కూడా లేడు. నిజంగా వీళ్ళంతా నిజంగా ఉన్నారని కాదు, మోడీ మాత్రమే ఉన్నాడు అని వేణుగోపాల్, ఆయన వేణుగోపాల్ మానవ హక్కుల కార్యకర్త చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఆయనతో కలిసి చాలా కాలం పత్రికా రంగంలో ఉండే కాబట్టి ఆయన ఆలోచన సరళి నాకు బాగానే తెలుసు, మంచి మిత్రుడు. అలాగే ఇంకొక అంశం కూడా ప్రశ్న వస్తున్నది. రెండు లక్షల పుస్తకాలు చదివి సనాతన, ఇది వేణుగోపాల్ గారిది కాదు, రెండు లక్షల పుస్తకాలు చదివి సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానని పవనానంద స్వామికి తెలియదనుకుంటా.
మహాభారత యుద్ధానంతరం అంపశయ్య మీద ఉన్న భీష్మాచార్యుని దగ్గర రాజధర్మాన్ని తెలుసుకోగోరిన పాండవులు ఆయన చెంతకు వచ్చారు. పరిపాలకులు ప్రజా సంక్షేమాన్ని కనిపెట్టి ఉండటం సనాతనమని భీష్ముడు వారికి ఉపదేశించాడు. వర్ణాశ్రమ ధర్మం పేరుతో మానవ అసమానతలకు పెద్దపీట వేసి స్త్రీ స్వాతంత్రాన్ని నిరాకరించిన మనుస్మృతిలో కూడా సత్యవాక్పాలనే సనాతన ధర్మం అనే ప్రస్తావన ఉన్నది. మరి పవన్ కళ్యాణ్ ఎంత సత్యవాక్పాలన చేస్తున్నాడో మనందరికీ తెలుసు. హిందూ ధర్మరక్షణే సనాతన ధర్మరక్షణగా భావిస్తే అందుకోసం చాలామంది స్వాములు శంకర పీఠాలతో సహా బోలెడన్ని పీఠాలు ఉన్నాయి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి మద్దతు ఇవ్వటానికి ఇందులో కొన్ని పీఠాలు, సాధువులు, సన్యాసులు కూడా సిద్ధం అవుతూ ఉండవచ్చు. అయితే అల్టిమేట్గా ఏంటంటే ఒక సనాతన భావ ఆధునిక భావజాలానికి మధ్య ఏమైనా ఘర్షణ జరుగుతుందా? ఉత్తరాది దక్షిణ భావజాలానికి ఘర్షణ జరుగుతుందా? నిజానికి చర్చ లోతుగా చర్చించి ఒక అవగాహనకు రావచ్చు. అయితే ఈ చర్చలో నిప్పు పుట్టకుండా వెలుగు పుట్టాలి, అది అందరూ గమనించాల్సిన అంశం. ఇది సనాతనవాదులు, ఆధునికవాదులు, వామపక్షవాదులు, హేతువాదులు అందరూ గమనించాల్సిన విషయం. There should be light, not fire. అలాగే వామపక్ష పత్రిక అయినా, అంటే సిపిఎం వారి పత్రిక అయినా ప్రజాశక్తి సంపాదకీయం అక్టోబర్ ఆరో తేదీన మంచి సంపాదకీయం రాశారు. అది కూడా మనం తెలుసుకోవాల్సింది. అంటే ఎంత విస్తృతంగా జరిగితే ఈ సమాచారం ఎంత విస్తృతంగా జరిగితే ప్రజలు అంత అంత లోతుగా చర్చించి ఒక నిర్ణయానికి రావచ్చు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ చెప్పాడనో ప్రసాద్ రెడ్డి చెప్పాడనో ఏ అభిప్రాయానికి రానవసరం లేదు. రకరకాల అభిప్రాయాన్ని తెలుసుకుని, అంటే ఇక మనకి యూట్యూబ్లు చూస్తే సనాతన ధర్మీయులు, సాధువులు, సన్యాసులు, లేకపోతే వాట్సాప్ యూనివర్సిటీ నుంచి రకరకాల సమాచారం వస్తుంది. ఈ సమాచారాన్ని హేతువాద, వామపక్షవాద, సనాతన వ్యతిరేకవాద గొంతుకులు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి, చిన్నగా ఉంటాయి కాబట్టి వారి వారి గొంతును విస్తృతంగా వినిపించేయటానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము, ప్రయత్నం చేయాల్సి ఉంది. ఆలోచన పరులు ప్రయత్నం చేయాల్సి ఉంది. ఆ సంపాదకీయంలో ప్రజాశక్తి ఎడిటోరియల్ ఏం రాశారో చూద్దాం. జాతి నరనరాన్ని నమిలివేస్తున్న కులతత్వాన్ని తిరిగి పునరుద్ధరించాలనే మతోన్మాద భావజాలాన్ని సనాతన ధర్మం అంటూ భుజానికి ఎత్తుకోవటం అంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీలను నిరంకుశంగా అణగదొక్కటం కాదా అని ప్రశ్నిస్తున్నారు సంపాదకులు. సనాతన ధర్మం, హిందూ సంస్కృతి వంటి అర్థం తెలియని పదాలను వల్లివేస్తారే కానీ ఆ ధర్మాల లోతు కానీ మతం ఎత్తిన అవతారాలు కానీ తెలుసుకోలేరు లేరు. భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, దేశ సమగ్రత కాపాడుతానని, పక్షపాతం లేకుండా ప్రజలందరికీ న్యాయం చేస్తానని ప్రమాణం చేసిన వ్యక్తి ఇప్పుడు తాను ఒక మత ప్రతినిధిగా, సనాతన ధర్మ పరిరక్షణగా ప్రకటించుకోవటం చేసిన ప్రమాణాన్ని ఉల్లంఘించడం కాదని పవన్ ఉద్దేశించి సంపాదకీయం రాశారు. రాజ్యాంగబద్ధంగా ప్రజలిచ్చిన పదవిని అవమానించడం కాదా అని ప్రశ్నిస్తున్నారు. సనాతన ధర్మానికి ప్రాతిపదిక కులం. సనాతన ధర్మాన్ని ప్రబోధించే ధర్మశాస్త్రాల్లో శూద్ర పంచములపై అమలు చేయబడ్డ నిషేధాలు సాంఘిక కిరాతకత్వానికి చిహ్నాలు కాదా? సనాతన ధర్మాన్ని ప్రబోధించడం అంటే కుల వ్యవస్థను ప్రోత్సహించడం కాదా? సనాతన ధర్మం అంటే దళితులు, గిరిజనులు తరతరాలుగా పెరిగిపోతున్న అంటరానితనం, కుల వివక్ష, మహిళలపై సాగుతున్న అణచివేతకు దన్నుగా నిలబడటం కాదా? జస్ట్ ఆస్కింగ్ అంటున్నారు ప్రజలు. గుర్రం జాషువా ఒక సభలో గొంతెత్తి పద్యం చదివితే అదే సభలో ఉన్న కవి సామ్రాట్ బిరుదాంకితుడైన ఒక ఆయన జాషువా గారు పంచమ స్వరంలో చదివిన పద్యం ఆపాత మధురంగా ఉంది అన్నట్ట. జాషువా పంచముడు అనే విషయాన్ని సభలో కూడా ఎత్తిపడవటమే ఆయన ఉద్దేశం. ఆ కవి సామ్రాట్ ఎవరో మనకు తెలుసు కదా. జాషువా పంచముడు అనే విషయాన్ని సభలో ఉద్దేశించి ఎత్తిపడవటమే ఆయన ఉద్దేశం అంటూ ఆధునిక యుగంలో కుల వ్యవస్థ అనే పుస్తకంలో పేర్కొన్నారు సివి. లౌకిక తత్వాన్ని గౌరవించాల్సిన ఒక మంత్రి సూడో సెక్యులరిజం అంటూ చులకనగా మాట్లాడటం, ఒక మతతత్వ ప్రతినిధిగా ఇతర మతాలను తూలనాడే విధంగా వ్యాఖ్యానించడం చూస్తే కులాన్ని దూషించిన ఆ కవి సామ్రాట్కి లౌకిక తత్వ విలువలకు, నైతికతకు ఒలువలూర్చిన ఆ నట సనాతనుడికి వాదికి పెద్ద తేడా లేదు. కులం పునాదుల మీద ఒక జాతిని నిర్మించలేము, ఒక నీతిని నిర్మించలేము అంటారు అంబేద్కర్. ప్రతి భారతీయుడు నరనరాన జీర్ణించుకున్న లౌకిక తత్వాన్ని నిర్మించి ఏ విలువల నిర్మాణం కోసం సనాతన ధర్మ రక్షణ చట్టం తేవాలని అంటున్నారో సదరు మంత్రి గారు చెబుతారా అని ఆ సంపాదకీయాన్ని ముగించారు. అంటే దీనిని బట్టి పవన్ కళ్యాణ్ ప్రకటన తర్వాత ప్రజలందరూ ఆయన వెంట వెళ్ళిపోతారని భావించడం సరికాదు. కొంతమంది అటువైపు ఆకర్షితులవుతారు. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి ఇప్పుడు కూడా స్పష్టమైన నిర్వచనం ఎవరు ఇచ్చినట్లు లేదు. కాబట్టి తప్పకుండా వస్తాయండి. ఎన్నికల హర్యానాలో ఎన్నికల ముందు హడావుడి చేశారు, ఇప్పుడు మళ్ళీ మహారాష్ట్ర ఎన్నికల ముందు హడావుడి జరుగుతుంది. హర్యానాలో ఎన్నికల పరిస్థితి బాగాలేదు కాబట్టి మహారాష్ట్రలో ఈ భావజాలాన్ని మరింత విస్తరించడానికి ప్రయత్నించవచ్చు. ఏది ఏమైనా భవిష్యత్తులో సనాతనవాదానికి, ఆధునికవాదానికి, ఛాందస భావాలకు దాని వ్యతిరేక భావాలకు మధ్య భావ సంఘర్షణ జరగటం అనేది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. భావ సంఘర్షణ నుంచి వెలుగు రావాలి, జాతికి ఒక మార్గం ఏర్పడాలి. అలా కాకుండా వెనక్కి తీసుకెళ్తాము, సనాతన ఆలోచన ధోరణికి, భావజాలానికి తీసుకువెళ్తానంటే ఇరవై ఒకటో శతాబ్దంలో అది సాధ్యం కాదేమో. అంటే అది అన్అచీవబుల్ టార్గెట్ని మతవాదులు పెట్టుకున్నట్టుగా కనిపిస్తున్నది.